నమస్తే. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నల్గొండ జిల్లా నాంపల్లి గ్రామానికి చెందిన రైతు Shaik Chand Basha 4 ఎకరాల్లో సేంద్రియ కూరగాయల సాగు చేస్తున్నారు. కూలీల ఖర్చు అధికమని గ్రహించిన ఆయన ఆధునిక పద్ధతుల్లో కూలీల ఖర్చు తగ్గించుకోవడంతో పాటు తక్కువ నీటితో అధిక విస్తీర్ణంలో సాగు చేసే విధానాలు చేపట్టారు. ఈ క్రమంలోనే డ్రిప్, మల్చింగ్, స్టేకింగ్ వంటి పద్ధతుల్లో సాగులో అధిక లాభాలు గడిస్తున్న విధానం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
కూరగాయలు సాగు చేస్తే 3-4 మాసాలకు ఒకసారి పంటకాలం ముగిసిన తర్వాత మరో పంట వేయాలి. ప్రతిసారీ పొలాన్ని దున్నడం, కలుపు తీయడం వంటి వాటికి ఖర్చులు భారీగా అవుతున్నాయి. దీంతో రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఇలా కూరగాయల రైతులు నష్టపోవడాన్ని గమనించిన చాంద్ పాషా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వచ్చే ఆధునిక సాగు పద్ధతులను అన్వేషించారు. పొలాన్ని 3 నెలలకొకసారి కాకుండా ఏడాదికి ఒకేసారి దున్నే విధానం చేపట్టారు. సాగుకు ముందే పేడ, వర్మీ కంపోస్టుతో పాటు సేంద్రియ ఎరువులను మట్టిలో కలిపి బోదలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ బోదలపై మల్చింగ్ కాగితం పరుస్తున్నారు. తద్వారా కలుపు రాకుండా జాగ్రత్తలు పడుతున్నారు. మల్చింగ్ కాగితం వల్ల ఏడాది వరకు కలుపు ఖర్చులు ఉండవంటున్నారు రైతు చాంద్ పాషా.
మాకున్న ఒక 4 ఎకరాల భూమిలో ఆర్గానిక్ కూరగాయలు పండిస్తున్నాను. గతంలో వచ్చేసి ఇంతకుముందు మామిడి చెట్లు, ఒక 15 సంవత్సరాల ముందు బత్తాయి చెట్లు అలా ఉండేది. ఆ చెట్లు బాగా పెద్దగా కావడం వల్ల ఎక్కువ పంట దిగుబడి తక్కువ రావడం వల్ల నేను ఇట్లా యూట్యూబ్లో చూసి కూరగాయలు ఎంచుకొని పండియాలి, ఎలాగైనా సరే ఎంతవరకు సాధ్యం చూసేంతవరకైనా చేసి చూడాలన్నట్టుగా నేనున్న నా ఒక భూమిలో ఆ 4 ఎకరాలలో నేను కూరగాయలు పండియడం జరిగింది. ఒక 7-8 రకాల కూరగాయలు పండించాను. అది ఇప్పుడు ఫీల్డ్ మొత్తం ఇప్పుడు వచ్చేసి టమాటా కావచ్చు, మిర్చి కావచ్చు, దోస కావచ్చు రన్నింగ్లో ఉన్నది. ఇంకా రాబోయే పంటలు కూడా నిన్న మొన్న పెట్టిన అంతర్గత పంటలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నేను పెట్టే విధానం ఏంటంటే ఫస్ట్గా దుక్కిని బాగా దున్నిచ్చి, దున్నే తర్వాత పశువుల ఎరువులు, పశువుల ఎరువులు వేసి బాగా రొడ్డు వేసి కొట్టిన తర్వాత దానికి బోదలు బెడ్ మేకర్ తెచ్చి బోదలు పోసాను. బోదలు పోసిన తర్వాత డ్రిప్ వేసుకొని mulching sheet వేసాను. mulching sheet వేసిన తర్వాత వేసిన 2 రోజుల తర్వాత మనం అక్కడ ఎక్కడైతే డ్రిప్ డ్రాప్స్ వస్తాయో అక్కడ చూసుకొని మనం హోల్ పెట్టుకొని అక్కడ మొక్క అయితే మొక్క పెట్టుకోవాలి, గింజ అయితే గింజ పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకుంటే ఈ mulching sheet ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా అందరూ వేసే పంటలు ఏమవుతుందంటే ఈ బోదలు వేయకుండా నేల మీద వేసేస్తారు. అక్కడ బాగా మొలుపు బాగా వచ్చేస్తుంది. మనం ఏది వేసినా కూడా ఈ ఎరువు వేసిన దానికి మొత్తం ఆ బలం అనేది ఆ గడ్డికే వెళ్ళిపోతుంది. దాని మలుపు వల్ల మనకి ఎంత కూళ్ళు ఖర్చు చాలా ఎక్కువ వస్తుంది. ఈ విధంగా అయితే ఏమవుతుందంటే మనం డ్రిప్ వేసుకొని కవర్ వేసుకొని హోల్ పెట్టుకొని అక్కడ చెట్టు నాటుకున్నట్టయితే మనకు ఏదైతే డ్రిప్పుకు మనం ఏదైనా వేస్ట్ డీకంపోజ్ కావచ్చు, జీవామృతం కావచ్చు, ఏది ఎక్కించినా కూడా చెట్టుకే గ్రోత్ రావడానికి అవకాశం ఉంటుంది. నేల మీద అయితేనేమో మొత్తం సన్లైట్ పడదు ఎక్కువ, పడేసరికి మనం ఎక్కువ నీళ్ళు కాలువల పొంటి కట్టేసరికి లేనిపోని పిచ్చి గడ్డి అంతా పడుతుంది, వైఆర్ బామ అట్లాంటివి పడతాయి. ఈ విధంగా పెట్టుకున్నట్టయితే హోల్కి మనం ఆ హోల్ ఎప్పుడైతే పెడతామో ఆ హోల్ దగ్గర ఏ మొక్క పెడతామో ఆ మొక్క డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది. వేరే మొక్కలకు పిచ్చి మొక్కలకు అవకాశం ఉండదు.
టమాటా వంటి కూరగాయలను తీగ పందిరి పద్ధతిలో పండిస్తున్నారు. దీనినే స్టేకింగ్ విధానమని అంటారు. అలాంటి నూతన పద్ధతులను అవలంబిస్తూ మంచి దిగుబడిని తీస్తున్నారు రైతు చాంద్ పాషా. అదే క్రమంలో తక్కువ సాగునీటితో అన్ని మొక్కలకు అందే విధంగా డ్రిప్ పద్ధతిని పాటిస్తూ అధికంగా పంటలను సాగు చేస్తున్నారు. మరి ఈ స్టేకింగ్ విధానం అంటే ఏంటి? దీనివల్ల కలిగే లాభాల గురించి రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నూతన పద్ధతులను అవలంబిస్తూ మంచి దిగుబడిని తీస్తున్నారు రైతు చాంద్ పాషా. బీర, దోస వంటి కూరగాయ పంటలతో పాటు టమాటా పంటను స్టేకింగ్ పద్ధతిలో సాగు చేస్తున్నారు. మొక్కలను కర్రల సాయంతో నిలువుగా ఉంచటం ద్వారా తక్కువ వ్యవధిలో ఎక్కువ కూరగాయలను కోస్తున్నారు. మొక్కలు నేలపై పరుచుకోకుండా నిట్ట నిలువుగా ఎదుగుతుండటంతో 2 ఎకరాల పంటను ఎకరం విస్తీర్ణంలోనే సాగు చేసుకునే అవకాశం ఏర్పడుతుంది.
అందరూ నేల మీద పరుచుకునేటట్టు టమాటా కావచ్చు, దోస కావచ్చు అలా పెడతారు. మేము అలా కాకుండా దాన్ని ఏం చేస్తామంటే స్టేకింగ్ అంటే కర్రలు నాటి జియో వైర్ చుట్టి పురుకోసలతోని పైకి కట్టడం. అందరూ ఏమనుకుంటారు, ఇది తీగజాతి కాబట్టి తీగజాతికి వచ్చింది అనుకుంటారు, కానీ అట్లాంటిది ఏం కాదు. ఏ సీడ్ అయినా కావచ్చు, మన ఆర్గానిక్ సీడు. నెక్స్ట్ ఏంటంటే మనం నాటు దోసకాయ కావచ్చు, నాటు టమాటే కావచ్చు, నాటు మిర్చే కావచ్చు. మిర్చి వచ్చేసి రాసి సునాలు అనేది మేము ఎంచుకున్నాము. చాలా మంచిగా దిగుబడి వస్తుంది. ముడత అనేది చాలా తక్కువ వస్తుంది. అది నీమాయిల్ కొట్టుకుంటాం దానికి ఎక్కువ ఎక్కువ. వేస్ట్ డీకంపోజ్ అనేది మేము బెల్లంతో పానకం తయారు చేసుకొని దాన్ని స్ప్రే చేస్తాం. దాన్ని వారానికి ఒకసారి అలా పిచికారీ చేసుకుంటూ పోతే ముడత అనేది తెగులు అనేది రాకుండా ఉంటుంది. ఈ స్టేకింగ్ పద్ధతి ఎందుకంటే మనం కింద ఎప్పుడైతే పరుచుకుంటుందో ఇటు 4 ఫీట్లు అటు 4 ఫీట్లు పరుచుకుంటుంది. ఈ టమాటా కావచ్చు, దోస కావచ్చు. దానికి ఏం జరుగుతుందంటే వర్షం పడ్డా కూడా ఉదయం పూట మంచు కరుస్తుంది, శబలం నీళ్ళు అంటారు దాన్ని. అది పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ నీళ్లకు ఆ చెట్టుకు తాకేసరికి మనం ఏ కాయలు దిగుబడి వచ్చినాక కూడా మనం ఏరడానికి పోతే పూత ఉంటుంది, కాయ ఉంటుంది. మనం ఆ కాయలు తెంపాలంటే ఏం చేస్తాం, అందులో తొక్కుంటా పోతాం. తొక్కుంటా పోయినప్పుడు మన అడుగులకు ఆ మట్టి తాకి ఆ శబలం వాటర్తోని ఆ కాయ అనేది గ్రోత్ రాదు. ఆ ఉన్న గ్రోత్ కూడా కాయ కూడా తెగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఏది కొత్తగా వచ్చే ఇగురు మొక్కే కావచ్చు, పిందెలే కావచ్చు, మన కానరావు, చెట్ల సాటులు ఆకుల సాటులు ఉంటాయి, అవి కానరావు. ఈ స్టేకింగ్ పద్ధతిలో చేసుకున్నట్టయితే మనం mulching sheet వేసుకున్న తర్వాత కర్రలు నాటిన తర్వాత జీవైర్ చుట్టుకొని పురుకోసతోని పై పైకి స్టెప్ బై స్టెప్ వేసుకుంటే 3 స్టెప్పులు వేసుకుంటే మంచి ఏరడానికి కూడా మంచిగా నడుచుకుంటా వంగకుండా నడుచుకుంటూ ఏరడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ స్టేకింగ్ పద్ధతిలో మేము చేస్తున్నాం.
పాత పద్ధతిలో పండించేదానికంటే తీగ పందిరి పద్ధతిలో టమాటాను పండిస్తే దానికంటే 2-3 రెట్లు అధికంగా పంట దిగుబడి వస్తుందని అంటున్నారు రైతు చాంద్ పాషా. మొక్కలకు తక్కువ సాగు నీటితో అన్ని మొక్కలకు అందే విధంగా డ్రిప్ పద్ధతిని పాటిస్తూ అధికంగా పంట సాగు చేస్తున్నారు.
ఒక ఎకరం భూమిలో మామూలుగా ఇప్పుడు టమాటా వేయాలంటే వచ్చేసి ఒక 1000 నుంచి 2000 మొక్కలు పడతాయి. కానీ అట్లా కాకుండా ఈ విధంగా స్టేకింగ్ చేసుకునే పద్ధతిలో 3-4 వేల మొక్కల వరకు పెట్టవచ్చు. ఎందుకంటే ఇది చక్కగా స్ట్రేట్గా సూర్యకిరణాలకు డైరెక్ట్ వెళ్ళిపోతుంది కాబట్టి ప్లేస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. 3.5 ఫీట్లకు ఒక బోదె పోసుకున్నట్టయితే మనం ఆ విధంగా ఎక్కువలో ఎక్కువ దిగుబడి తీయడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మొక్కలు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా నేల మీద అయితే పెట్టుకున్న విధానంగా చూస్తే నేను పెట్టిన ఒక ఎకరం మొక్కలల్లా ఒక 3 ఎకరాలలో పెట్టవచ్చు మామూలుగా అయితే. నేను ఎందుకంటే ఈ విధంగా పెడుతున్నాను, స్టేకింగ్ చేసిన కాబట్టి నేను ఒక ఎకరంలోనే 3-4 వేల మొక్కలు పెట్టగలుగుతాను. నేను మామూలుగా నేల మీద పెట్టుకుంటే ఏమవుతుందంటే 1000 నుంచి 1500 2000 వరకు అంటే అంతకంటే ఎక్కువ రాదన్నట్టు, అదన్నట్టు ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ప్లేస్ అనేది కూడా మనకు తక్కువ విస్తీర్ణంలోనే ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ తీగ జాతిలో చూసుకుంటే దోస వచ్చింది. దోస కూడా మనం పెట్టిన మొక్క ఏం చేస్తుందంటే ఇటు 4 ఫీట్లు అటు 4 ఫీట్లు, 8 ఫీట్ల ల్యాండ్ 8 ఫీట్ల వరకు మొత్తం 10 ఫీట్ల వరకు బ్యాక్ అయిపోతుంది ఒక్క లైన్ రోల్ పెట్టేస్తే. అదే మనం స్టేకింగ్ చేసుకున్న పద్ధతిలో అయితే 3.5 ఫీట్లకు 3.5 ఫీట్లకు పెట్టుకుంటే ఆ విధంగా చూసుకుంటే 3 రోళ్ళు వచ్చేస్తాయి దోస పెట్టడం. సీడు 3 రోళ్ళు వచ్చడం ఎంత దిగుబడి వస్తుంది, ఒక రోలు వచ్చిన దానికి దిగుబడి ఎంత వస్తుంది అనేది అది కూడా చూసుకోవచ్చు. దీనివల్ల లాభాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఎక్కువ వర్షాలు వచ్చినా ఎండ ఎక్కువ కొట్టినా కూడా చెట్టు కూడా పెద్ద డ్యామేజ్ కాదు. కింద ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆకాకు పరుచుకొని దానికి గాలి దాకాక అదేమవుతుందంటే కొంచెం వర్షాలు బాగా పడ్డప్పుడు బాగా మురిగిపోయి ఆకు తేలిమగయి ఆ పాము పడ తెగులు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మేము స్టేకింగ్ పద్ధతులు చేయడం జరిగింది. కాకపోతే దీంతో వచ్చింది ఏంటంటే ఖర్చు కూడా బాగానే వస్తుంది, కానీ ఖర్చుకు మించి ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది ఇది ఈ విధంగా చేసుకున్నట్టయితే.
ఓవైపు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూనే దోస పంటను ఎటువంటి హైబ్రిడ్ విత్తనాలను వాడకుండా సొంత నాటు విత్తనాలతోనే సాగు చేస్తున్నారు ఈ రైతు. నాటు విత్తనాలను వృద్ధి చేసుకుంటూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. అంతేకాకుండా ఒక పంట కాలం పూర్తయ్యేలోపే మరో పంట చేతికొచ్చే విధంగా ప్రణాళిక చేసుకున్నారు.
ఇది వచ్చేసి నాటు దోశ అండి. ఇట్లా షార్కలు ఉన్నది మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. మేమే దీన్ని సీడ్ చేయడం జరిగింది. మేమే పంటలు వేసుకొని దిగుబడి తీయడం జరిగింది. దీనికి వచ్చేసి ఉద్దేశం ఏంటంటే, ఇది ఇంతకుముందు ఇక్కడ బెండ తోట పెట్టాను. బెండ తోట అయిపోగానే ఒక 75 రోజుల కింద ఈ సీడ్ వేసేసాను. బోదెలు దూలి డ్రిప్ వేసి సేమ్ వేసాను. ఇది సెకండ్ కటింగ్, మంచి దిగుబడి వస్తుంది. ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఇది 30 ఎకరం ఉంటుంది, 30 గుంటలు ఉంటుందండి. 30 గుంటలలో వచ్చేసి ఒక 7.5 క్వింటాలు వచ్చేసింది. ఇది సెకండ్ కటింగ్ వచ్చేసి ఇంకా పెరుగుతుంది. ఇది కాయలు చాలా ఉన్నాయి, ఆకుల చాటు ఉన్నాయి, కనపడట్లేదు. ఇట్లా ఈ చారికలు రావడం వల్ల మంచి మార్కెట్లో డిమాండ్ ఉండడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడు అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు నిన్న మొన్న పెట్టిన దోశ కూడా చూపిస్తాను, వివరంగా చూపిస్తాను. ఈ క్రాప్ అయిపోయేసరికి నెక్స్ట్ స్టెప్ అందుకోవడానికి అవకాశం ఉంది. ఇది వచ్చేసి ఇది నేను 4 ఎకరాలు గతంలో ఏదైతే కౌలు తీసుకొని చెప్పానో, ఈ 4 ఎకరాలలో ఒక అర్ధ ఎకరం అంతా నిమ్మ చెట్లు ఉన్నాయి, అర్ధ ఎకరం వరికి ఉంది. 3 ఎకరాలలో వచ్చేసి ఇది ఇందులో సద్దలు పండించడం జరిగింది. 3 ఎకరాల సద్దలో వచ్చేసి నాకు దిగుబడి వచ్చేసి అది రోని కార్తెలు వేయడం జరిగింది, అరకలతోని కట్టి వేయడం జరిగింది. సద్దలు వచ్చేసి ఒక 20 క్వింటాల వరకు నాకు సద్దలు దిగుబడి వచ్చింది. ఆల్రెడీ ఇది అయిపోయి కూడా ఒక 3 నెలలు అవుతుంది. 3 నెలల తర్వాత నేను ఏం చేసినంటే దాన్ని మొత్తం సొప్ప ఉంటుంది, జొన్నలు సొప్ప, అది కొట్టేసి రోడ్డు పెట్టేసి కొట్టేసి పల్టరేసి దున్నిచ్చి మళ్ళీ నెక్స్ట్ ఏం చేసిన బోదలేసి దీనికి డ్రిప్ ప్లాన్ లేకపోవడం వల్ల నేను ఏం చేసిన మళ్ళీ సెంటర్కి వెళ్ళి ఒక మెయిన్ లైన్ అంటూ పైప్ ఇచ్చేసి బోదెలు పోసేసి దానికి డ్రిప్ ఇచ్చి ఎక్స్ట్రా డ్రిప్ ఇచ్చి నేను దానికి mulching sheet వేయడం జరిగింది. అదే ఇప్పుడు ఇందులో దోశ పెట్టడం జరిగింది. మామూలుగా అయితే ఏం చేస్తారు, ఒక పంట పత్తి పెట్టినా కూడా సద్దలు పెట్టినా కూడా ఒక పంట క్రాప్ అయిపోతుంది, మళ్ళీ పెట్టరాలు. ఆ 6 నెలలతోనే ఆ 12 నెలల వరకు అట్లా ఫ్రీగానే ఉంచేస్తారు భూమిని. మేము అట్లా కాకుండా ఏంటంటే ఆ పంట ఎప్పుడైతే అయిపోయిందో 6 నెలల్లో మళ్ళీ ఇంకో పంట వేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి నాకు ఒక ఇప్పుడు పెట్టేసి కూడా ఇది ఒక 20 రోజులు అవుతున్నది. ఇంకొక 40 రోజులలో మాకు స్టార్ట్ అవుతుంది. 40-45 రోజులలో ఈ దోశ స్టార్ట్ అవుతుంది. దోశ వచ్చేసి యాంత్రిక పంట లాస్ట్ అయిపోయేసరికి ఒక 4 నెలలు పడుతుంది. 4 నెలల తర్వాత ఏం చేస్తామంటే ఇదే రోల్లో ఇదే మల్చింగ్ షీట్లో మళ్ళీ పుచ్చబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అది సమ్మర్లో మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి అప్పుడు రేటు కూడా మంచిగా వస్తుంది. ఆ దిగుబడి కంటిన్యూగా చేయడం జరిగింది. ఒక సంవత్సరానికి 3 పంటలు తీసేది, 3 పంటలు తీస్తాం, 2 పంటలు తీసి 2 పంటలు తీస్తాం. మామూలుగా అయితే ఒక పంటనే తీస్తారు, ఆ భూమిని మొత్తం ఖాళీ పెట్టేస్తారు. అట్లా కాకుండా ఈ సొప్పని కూడా మేము కొట్టియడం జరిగింది. ఇది ఒక ఆర్గానిక్ ఎరుగన్నట్టే. ఇది సొప్ప కొట్టియడం వల్ల దీనికి ఏమవుతుంది, అదే బలం చెట్టుకు వచ్చేస్తుంది. ఇంకో నెక్స్ట్ ఏంటంటే ఒక 20-25 రోజులలో పూతకు వచ్చేస్తుంది. మళ్ళీ 45 రోజులకు క్రాప్ వచ్చేస్తుంది. మొత్తం 75 డేస్లో మొత్తం పంట స్టార్ట్ అవుతుంది. అది ఆ దోశ ఫస్ట్ పెద్దది పెట్టింది ఏమైందంటే రోల్కు రోల్ పెట్టేసినాం. దానివల్ల 3.5 ఫీట్లు పెట్టడం వల్ల గాలి దోలకుండా నిన్న మొన్న వచ్చిన వర్షాలకు కొంచెం అది డ్యామేజ్ జరిగింది. ఇదేంటంటే ఒక 10 ఫీట్లకు ఒక బోదె పోయడం జరిగింది. ఇక్కడ 5 ఫీట్లు, అక్కడ 5 ఫీట్లు, ఆ చెట్టు ఈ చెట్టు, ఈ తీగ ఆ తీగ రెండు అల్లుకున్నా కూడా మాకు పంట అనేది నష్టం రాకుండా, అది ఖరాబ్ కాకుండా, వర్షం వచ్చినా సరే ఎండ కొట్టినా సరే మంచిగా గాలి దాకేటట్టు ఉండాలని చెప్పేసి ఈ విధంగా పెట్టడం జరిగింది.
తనకున్న పొలంతో పాటు కౌలుకు మరింత పొలం తీసుకొని టమాటా, బీర, దోస, పచ్చిమిర్చి వంటి కూరగాయలతో పాటు బంతి, కొత్తిమీర వంటి పంటలను కూడా సాగు చేస్తున్నారు. కూరగాయల సాగుకు కూలీల ఖర్చు అధికమని గ్రహించారు. నీరు కూడా ఎక్కువ అవసరమని తెలుసుకున్నారు. ఆధునిక పద్ధతుల్లో కూలీల ఖర్చు తగ్గించుకోవడంతో పాటు తక్కువ నీటితో అధిక విస్తీర్ణంలో సాగు చేసే విధానాలు చేపట్టారు.
ఇప్పుడు ఈ నెలలో కూడా నేను నిన్న మొన్న పెట్టినటువంటి బంతి కావచ్చు, మన మిర్చి కావచ్చు, వేరే ఇదంది బిన్నీస్ అని ఒక నాటు రకం వచ్చింది, అది కూడా ఒక 2 రోజులు వేయడం జరిగింది. దోశ కావచ్చు, ఆల్రెడీ మాకు దోశ వేసిన ఒక 1 ఎకర్ల పంట ఆల్రెడీ దిగుబడి స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ కటింగ్ కూడా అయిపోయింది, సెకండ్ కటింగ్లోకి వచ్చాము. ఆ దోశ సీడ్ కూడా మేమే తీయడం జరిగింది. అది నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మేము చుట్టూ బార్డర్లో బంతి ఎంచుకుంటాం. ఎందుకంటే ఈ బంతి వల్ల మాకేం జరుగుతుంది అంటే మేలు ఏంటంటే చుట్టూ ఎటువైతే మాకు ఉన్నది స్క్వేర్ ఫీట్లు చుట్టూ ఉన్న దాంట్లో ఎల్ ఆకారం ప్రకారం 2 రకాల బంతి ఎంచుకుంటాం. ఒక రకం వచ్చేసి ఎల్లో, ఒక రకం వచ్చేసి ఆరెంజ్. ఈ బంతి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ మబ్బులు పడ్డప్పుడు, వర్షాలు పడ్డప్పుడు చుట్టుపక్కల వేరే వేరే పంటలు ఉంటాయి. ఆ పంటల మీద పురుగులు, ఆ రెక్కల పురుగులు అట్లాంటివి ఏవి రాకుండా ఏం జరుగుతుందంటే ఆ బంతికి ఏదైతే ఉంటుందో ఆ స్మెల్కు ఆకర్షణ చేసుకొని, ఆ ఫ్లవర్స్ ఆకర్షణ చేసుకొని ఆ చెట్టు మీద అల్లడానికి అవకాశం ఉంటుంది. ఆ బంతి చెట్టు కనుక మేము చూసుకుంటే ఆ పురుగు ఏ పురుగు వస్తుంది ఏందనేది చూసుకొని మేము దానికి ఏం చేయాలనేది ముందు స్టెప్ వేయడానికి అవకాశం మాకు ఉంటుంది. ఈ కొత్తిమీర వచ్చేసి హైబ్రిడ్ కొత్తిమీర అండి. ఇది హైబ్రిడ్ కొత్తిమీర అనేది ఏంటంటే అందరు మామూలుగా అయితే నార్మల్గా అందరు కోసేసి అది కట్టలతో ఏర్లతో పాటు పీకేస్తారు. మేము అట్లా కాకుండా ఏం చేస్తామంటే దాన్ని కటింగ్ చేస్తాం. మల్టీ కట్ అని చెప్పేసి హైబ్రిడ్ అండి ఇది. గింజలు వచ్చేసి దీనికి అందరు ఏం చేస్తారంటే ఏర్లతో సమానం పీకేసి కట్టలు కట్టి మార్కెట్లో పంపిస్తారు. మేము అట్లా కాకుండా దీన్ని కట్ చేస్తామండి. ఇదిగో ఇది చూసినట్టయితే ఇది మొత్తం కట్ చేసిన రోల్ అండి. ఇది కట్ చేసిన రోల్ అండి. ఇది కటింగ్ చేసిన ఒక 15 నుంచి 20 రోజుల వరకు వచ్చేస్తుంది. ఇక ఇక్కడ మామూలుగా అయితే ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఈ కటింగ్ ఇది చేసేది ఉంది, ఇది చేసినాం.
ఇది వచ్చేసి ఇక్కడికి వచ్చేసింది. ఇది చూసుకున్నట్టయితే ఆల్రెడీ కటింగ్ చేసింది మీకు ఆల్రెడీ వచ్చేసింది. ఇది అందరూ ఏం చేస్తారంటే ఒకే పంటగా తీసేసి దాన్ని కొత్తిమీరకు మార్కెట్లో పంపిస్తారు. మేము ఏం చేస్తామంటే కట్ చేస్తాం. దాన్ని చేయడం వల్ల 2 నుంచి 3 పంటలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టమాటా వచ్చేసి మేము ఈస్ట్ వాళ్ళది ఎంచుకోవడం జరిగింది. ఈ టమాటా అనేది మనం మామూలుగా అయితే ఇప్పుడు నేల మీద చెప్పాను గతంలో మీకు, ఈ టమాటా మనం నేల మీద పెట్టేస్తే పరుచుకుంటుంది. ఎంత అంటే ఒక 3 ఫీట్ల హైట్ కంటే ఎక్కువ ఉండడానికి అవకాశం లేదు. ఇట్లా మేము స్టేకింగ్ పద్ధతిలో ఏదైతే చేస్తున్నామో ఈ స్టేకింగ్ వల్ల ఒక 3 స్టెప్పులు 2.5 2.5 ఫీట్లకు ఒక తాడు కట్టేసి మేము కట్టేసిన వల్ల ఇది ఈ హైట్కి వచ్చేస్తుంది. దాదాపు ఇంకా మా దగ్గర కర్రలు చిన్నగా ఉండడం వల్ల ఈ హైట్ మ్యాక్సిమం ఇప్పుడు ఇప్పటికే చూసినా కూడా 6.5 ఫీట్లు వచ్చేస్తుంది టమాటా. 8 ఫీట్ల వరకు కూడా కావడానికి అవకాశం ఉంది మాకు ఈ టమాటా. ఎందుకంటే ఇట్లా స్టేకింగ్ చేసే పద్ధతి వల్ల ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల కూడా ఎన్ని చూసినా కూడా కాయలు కూడా బాగుంటాయి. ఇట్లా ఈ ఉద్దేశంతో ఇప్పుడు మనం పెట్టి కూడా 7 మంత్స్ అవుతుంది. ఈ 7 నెలలకెళ్ళి కూడా క్రాప్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మామూలుగా వేసుకుంటే 5-6 నెలలకు కంప్లీట్ అయిపోతుంది పంట. అట్లా కాకుండా మాకు 7వ నెల కూడా రన్నింగ్ ఉన్నది ఇప్పటికి కూడా, ఇంకా 2 నెలలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇది చూసుకుంటే మనకు దిగుబడి కూడా మంచిగా ఉంటుంది, కాయ కూడా బాగా సేనింగ్ వస్తుంది. కాయ కూడా వచ్చేసి మనం తెంపిన ఒక 10 నుంచి 15 రోజుల వరకు కూడా ఇలాగే ఉంటుంది. చూడడానికి గట్టిగా ఉంటుంది కానీ మనం ఉడకబెడితే మంచి మెత్తగా అవుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి బంతి అండి. ఇది బంతి వచ్చేసి ఇది ఎల్లో కలర్, ఇది ఆరెంజ్ వచ్చేసి ఆ బార్డర్లకు ఉంటుంది, ఇది ఎల్లో కలరు. చెప్పాను గతంలో ఏదైతే చెప్పానో ఈ బార్డర్లు పెట్టుకోవడం ఎంచుకోవడం జరిగింది. ఇది ఈ బంతి పెట్టడం వల్ల ఏమవుతుందంటే మాకు ఎటువంటిది కూడా ఏ పురుగులు వచ్చినా ఏదొచ్చినా కూడా ఈ బంతి చెట్టు చూసుకుంటే మనకి బంతి చెట్టు మీద ఆలుతుంది కాబట్టి దాన్ని మేము వెంబటే పసిగట్టగలుగుతాం. దానికి ఏం చేయాలనేది మేము దాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి బీరా అండి. ఈ బీరా వచ్చేసి మేము పెట్టి ఒక 25 రోజులు అవుతున్నది. ఇంకొక 20 రోజులలో ఆల్రెడీ తీగ కర్రలు నాటేసాం, స్టేకింగ్ చేస్తున్నాం దీన్ని. కర్రలు నాటి సేమ్ టు అది వైర్ చుట్టేసి పురుకోస కట్టేసి ఇంకో 15-20 రోజులు 25 రోజులలో స్టార్ట్ అవుతుంది. దీన్ని వచ్చేసి క్రాప్ వచ్చేసి 45 రోజులకు స్టార్ట్ అవుతుంది. ఇది ఇప్పుడు పెట్టి కూడా 20 రోజులు అయింది. ఇంక 25 రోజులలో వచ్చేస్తుంది, క్రాప్ వచ్చేస్తుంది. ఇప్పటిదాకా ఏదైతే చెప్పానో అది జూన్లో పెట్టిన టమాటా అక్కడ ఉన్నది. ఇది పెట్టేసి ఒక నెల అవుతున్నది. ఈ టమాటా వచ్చేసి దీనికి కూడా వైర్ చుట్టేసాం ఆల్రెడీ. దీనికి స్టేకింగ్ చేసేసి పద్ధతితోని పురుకొస కట్టేసి ఇది కూడా స్ట్రేట్గా ఇలా ఒరగకుండా ఉంటుందండి. ఇది ఏదైతే ఉందో టమాటా వచ్చేసి ఇట్లా నేల మీద పడకుండా ఇట్లా కట్టేస్తాం అన్నట్టు. ఇట్లా కట్టేసినప్పుడు ఏమవుతుందంటే సైడ్కి పోకుండా బ్రాంచెస్ చక్కగా స్ట్రేట్గా వెళ్ళిపోతుంది. దీనివల్ల పంట ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక నెలలో పూత మీద ఆల్రెడీ పూత వచ్చేస్తున్నది, ఇంకొక నెలలో వచ్చేస్తుంది. ఇది ఈ వైర్ వచ్చేసి చాలా స్టాండర్డ్గా ఉంటుందండి. మన జీవ వైరుకి అటు ఇటు ఉంటుంది. జీ వైరు కూడా నాటుకోవచ్చు. అలా వచ్చేసి దాంతో ఖర్చు ఎక్కువ వస్తుంది జీ వైరు. ఈ వైరు వచ్చేసి జర ఖర్చు తక్కువ వస్తుంది. కేజీ వచ్చేసి 140 రూపాయలు ఏముంటుంది. మనకు వచ్చేసి ఒక ఎకరానికి ఒక 10 నుంచి 12 కేజీల వరకు పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది కట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ చెట్టు అనేది అటు ఇటు ఒరగకుండా ఉండడానికి ఈ పద్ధతి ఎంచుకున్నాం. ఈ దీంట్లో వచ్చేసి ఒక రోల్ వచ్చేసి బీర పెట్టినాం, ఒక రోల్ వచ్చేసి టమాటా పెట్టినాం, ఒక రోల్ వచ్చేసి బిన్నీస్ పెట్టినాం అండి, ఒక రోల్ వచ్చేసి మిర్చి పెట్టినాం, ఒక రోల్ వచ్చేసి బంతి పెట్టినాం. ఒక్కొక్క రోల్ ఒక్కొక్క విధంగా పెట్టడం జరిగింది.
ఒకే పంట విధానం రైతుకు ఏమాత్రం లాభసాటి కాదని, సంవత్సరమంతా ఆదాయం కలిగే విధంగా మిశ్రమ విధానంలో సాగు చేస్తే పెట్టిన పెట్టుబడులను మించి ఆదాయం వస్తుందని అంటున్నారు ఈ ఆదర్శ రైతు. ఆ విధంగానే టమాటా, బీర, దోస, పచ్చిమిర్చి వంటి రకాల కూరగాయలను సాగు చేస్తూనే బోర్డర్ క్రాప్గా బంతి, అంతర పంటలుగా కొత్తిమీరను సాగు చేస్తూ లాభాలను పొందుతున్నానని అంటున్నారు ఆదర్శ రైతు చాంద్ పాషా.
సన్న మిర్చి వచ్చేసి రాసి సున్నాలు పెట్టాను. అది వచ్చేసి ఒక జానెడు పొడుగు వరకు వస్తుంది, పెద్ద ముడత రాదు. మిర్చి మార్కెట్లో కూడా డిమాండ్ బాగుంటుంది, అవకాశం బాగుంటుంది. అది వచ్చేసి ఇప్పటికీ పెట్టి నేను సుమారు జూన్లో పెట్టాను, ఇప్పటికి కూడా పంట వస్తున్నది. ఇది 4 క్రాప్. ఇది మామూలుగా అయితే అందరు పెట్టుకుంటే ఏమవుతుందంటే 4-5 నెలలకు క్రాప్ అయిపోతుంది. మా ఉద్దేశం కాకుండా మేము డ్రిప్పు కవర్ వేయడానికి ఉద్దేశమే అది. ఎందుకంటే 8 నుంచి 10 నెలల వరకు మేము దిగుబడి తీయడానికి అవకాశం ఉంటుంది. అందుకే మేము ఈ విధంగా చేయడం జరుగుతున్నది. మిర్చి వచ్చేసి దిగుబడి వచ్చేసి మాకు ఒక రోల్ వచ్చేసి ఒక 40 ఫీట్ల గ్యాప్ ఉంటుంది. ఆ 40 ఫీట్లకు ఒక వారానికి ఒకసారి ఎడితే ఒక 35 నుంచి 40 కేజీల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి ఒక 30 రోళ్ళు ఉన్నాయి. ఒక ఎకరంలోనే మేము ఒక హాఫ్ ఎక్కరు టమాటా వేయడం జరిగింది, హాఫ్ ఎక్కరు మిర్చి వేయడం జరిగింది. హాఫ్ ఎకరులో టమాటా అంటే ఒక రోల్ వచ్చేసి అది కూడా వారానికి ఒకసారి ఏరినట్టయితే ఒక 25 కేజీల బాక్స్ నిండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అట్లాంటివి ఒక 30 రోళ్ళు వచ్చేసినాయి. ఇందులో 30 అంటే వారానికి ఒకసారి ఏరితే 30 బాక్సులు వెళ్తుంది. అలాగే మిర్చి కూడా మేము 35 నుంచి 40 కేజీల వరకు ఒక్క రోల్కి రావడానికి అవకాశం ఉంది. దీంట్లో దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. మనకు మెయింటెనెన్స్ అనేది పెద్దగా ఏముండదు. మ్యాన్ పవర్ అనేది కూడా ఏముందంటే మనం చేసుకుంటూ పోతుంటే రోజు అలవాటు అయిపోతుంది. పెద్ద మ్యాన్ పవర్ పెట్టడానికి కూడా అవకాశం ఏం లేదు. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ మల్చింగ్ షీట్లోనే ఉంటాయి కాబట్టి పిచ్చి గడ్డి పడడానికి అవకాశం లేదు. చెట్టు గ్రోత్ రావడానికి ఆల్రెడీ డ్రిప్తో వాటర్ వెళ్ళిపోతున్నది. దానివల్ల అట్లాంటి ఉల్టా అదనంగా ఖర్చులు అయితే ఏముండవు. కాకపోతే మార్కెట్ మనకు దిగుబడి వచ్చినప్పుడు మంచి మార్కెట్ ఉంటే దానికి లాభాలు ఎక్కువ చూడడానికి అవకాశం ఉంటుంది. నేను మే జూన్లో పెట్టాను, ఇప్పటి వరకు కూడా పంట వస్తున్నది. గత 2 నెలల కింద కూడా మంచిగా నాకు రోజుకు ఒక 30 బాక్సులు టమాటా వెళ్ళేది.
మార్కెట్ రేటు కూడా 900 నుంచి 950 రూపాయల వరకు నాకు మార్కెట్లో వచ్చేసేది. మిర్చి కూడా 70 నుంచి 80 రూపాయల వరకు కూడా వచ్చింది. ఇప్పుడు కొంచెం డౌన్ అయింది, అందరు పెట్టారు కాబట్టి డౌన్ అయింది. అయినా కూడా నాకు నాలుగో పంట కాబట్టి ఇంకా 2 పంటలు దిగడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే ఇది మొత్తం ఈ విధంగా స్టేకింగ్ చేయడం వల్ల ఇంకా 2 నుంచి 3 పంటలు రావడానికి అవకాశం ఉంది. పెట్టుబడి ఏంటంటే స్టార్టింగ్లో వచ్చినంత పెట్టుబడి ఇప్పుడు రాదు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.